భగవంతుని పేరు పెట్టుకున్నా. నా కాన్సెప్ట్ ఏంటంటే మొట్టమొదలు సమిష్టిగా పనిచేస్తేనే బాగుపడతామనేది నా ఆలోచన మొదటి నుంచి. ప్రైవేట్గా పెట్టుకుందామని ఆలోచన చేసిన, కరీంనగర్లో పోయి అడిగిన ప్రైవేట్గా పెట్టుకుందామని ప్లాన్ చేస్తే సార్ పరిచయం అయ్యారు మాకు, అంజయ్య గారు అని చెప్పి. వారు పేపర్ చూస్తూ ఉంటే ఒకటి స్టేట్మెంట్ పడ్డది. ఏది మన సెంట్రల్ గవర్నమెంట్ 10,000 ఎఫ్పిఓలను ప్రమోట్ చేసింది అన్నట్టు. 10,000 ఎఫ్పిఓలు నెలకొల్పాలనే ఉద్దేశంతో ఒక పేపర్ స్టేట్మెంట్ ఇచ్చింది. దాంట్లో కొన్ని విజయాలు సాధించిన ఎఫ్పిఓలు కూడా ఉన్నారు. చేద్దాం ఇది చేస్తే ఎట్లుంటుంది మళ్ళీ అని పట్టుకొచ్చింది. నాకు షాప్ పెట్టుకున్న పేడకలు కాడ పట్టుకొస్తే బాగుంటే చేద్దామని అని చెప్పిన. చెప్పి ఒక ఇద్దరు ముగ్గురికి ఫోన్ చేయగానే ఎందుకు ఏమిటని అడగలే, పైసలు టక టక కొట్టేసారు పైసలు మొట్టమొదటిసారిగా. అందులో ముగ్గురు ఉన్నారు ఇక్కడ నుండి. అప్పుడు వాళ్ళు ఇప్పటి వరకు మా పైసలు ఏమని నేను అడగలే. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు వేసిన పైసలు మర్చిపోవాలి అంతే. అయ్యో నా ఏమని అని ఒక్క అనుమానం అని మొలకెత్తిందా అది పోబోయేది. అనుమానం పక్కకెట్టాలి, పైసలు విడిచిపెట్టి వాళ్ళ మీద విశ్వాసం ఉంచినట్టుంటే మనం శ్రమించాలి, శ్రమను నమ్ముకోవాలి, డబ్బులు నమ్ముకోకూడదు. శ్రమను నమ్ముకుంటే ఆటోమేటిక్గా ఆదాయం వస్తూనే ఉంటుంది. అందుకని నమ్మకం కొద్దీ పనిచేసి మాకు ఎన్జిఓ గారు చాలా మాకు హెల్ప్ చేశారు. ప్రతి విషయాన్ని కులంకుశంగా ప్రతిదీ ఫోన్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ ఎట్లా చేయాలి ఏం చేయాలి అనేది ఎప్పటికప్పుడు మాకు అందుబాటులో ఉండి అర్ధరాత్రి ఫోన్ చేసినా కానీ ఫోన్ లాబట్టి ఎక్కడికంటే అక్కడికి వచ్చి మేము వారు ఎక్కడికి పిలిస్తే అక్కడికి పోయినాం, ప్రతి కాడికి పోయినాం. నేను అంతకన్నా ముందు ఫెయిల్ అయిన ఎఫ్ఓలను చూసిన ఫస్ట్ ఎందుకు ఫెయిల్ అయినాయి ఫస్ట్ అవి సందర్శించిన. రకరకాలుగా ఇట్లా పెట్టుకుని వాళ్ళు, ఎందుకంటే కొంతమంది ఉద్దర్లు ఇచ్చి ఆ డబ్బులు ఇవ్వకపోవడం, వాడు కడితే నేను కడతాను పంచాలు పెట్టుకోవడం, ఇట్లా చాలా ఎఫ్ఓలు దాదాపుగా 99% ఎఫ్ఓలు అన్నీ మైనస్ అయిపోయినాయి. అది పెట్టుకోవద్దు అనుకున్నాం, కానీ గత్యంతరమైన పరిస్థితిలో రైతులకు అవసరం కాబట్టి మందు బస్తాలు పురుగు మందులు అమ్ముకుందాం అని చెప్పి కొంచెం దాన్ని జాగ్రత్తగానే కాపాడుకుంటూ వస్తున్నాం. భగవంతుని దయ వల్ల మాకు తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాలలో లేని గ్రాంట్ మాకు భగవంతుని దయ వలన మా ఎన్జిఓ గారి దయ వలన వచ్చింది. మా డైరెక్టర్లు కూడా ఇంతవరకు ఎవరు కూడా దీనికి ఆటంకం చేయలేదు. ప్రతి విషయానికి ఎప్పుడంటే అప్పుడు సమావేశాలకు కానీ సందర్శనకు కానీ ప్రతిదానికి ఆర్థిక విషయాలలో కానీ ప్రతి దాంట్లో పూర్తిగా వాళ్ళ మనసు పూర్తిగా సహకరించారు. కాబట్టి ఎఫ్ఓలు అందరు మా డైరెక్టర్ అందరికీ కూడా పాదవందనాలు చేస్తున్న. వాస్తవంగా చెప్పాలంటే ఇది ఇంత పేరు రావడానికి వాళ్ళ డైరెక్టర్ల సపోర్ట్, డైరెక్టర్ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళు ప్రతి దానికి ఎక్కడికైనా కానీ ఎందుకు పోయినా ఎట్లా పోయినా అని అడగాలి, క్వశ్చన్ చేయాలి. ఏ తీర్మానమైనా కానీ మీద రాయగానే కింద సంతకం పెట్టిండ్రు. అట్లా అంటే విశ్వాసంతో నమ్మకం ఉంటే మాత్రం ఎక్కువ ఎంత దూరం అయినా తీసుకుపోవచ్చు. కానీ అనుమానం మొలకెత్తింది అనుకో, అది ఒకరి తర్వాత ఒకరి తర్వాత అది మొలుతూనే ఉంటాయి. అవి పీకిన కొద్దీ మొలుతూనే ఉంటాయి, కలుపు మొలిచినట్టు. అది మొట్టమొదటి రానియద్దు, రాకుండా మనం కొనసాగిస్తే బాగుంటుంది. నా లక్ష్యం ఏంటంటే ఆర్గానిక్ ఫార్మింగ్, అంటే ప్రకృతి వ్యవసాయం చేయాలి, భూమిని కాపాడుకోవాలి, పశువులు కాపాడుకోవాలి, మనం కాపాడాలి. మనం ఆరోగ్యంగా ఉంటేనే అందరు బాగుంటారు. కాబట్టి మొట్టమొదటి ఆరోగ్యమైన పెట్టాలి. మాకు ప్రకృతి వ్యవసాయం గురించి సార్ కూడా మాకు చాలా సూచన చేశారు. అక్కడ కూర్చున్నారు వారు, మొన్న మేడిపల్లి కాడ చేసిండ్రు సారు. నాకు చాలా సంతోషం అనిపించింది. నా మొదటి కాన్సెప్ట్ ప్రకృతి వ్యవసాయం చేయాలని. కాబట్టి మీరు మామిడి మీద పెట్టారు కాబట్టి మామిడిని కూడా ప్రాసెసింగ్ చేసి దాన్ని మంచి వాల్యూ అడిషన్ చేసి కూడా అమ్ముకునే అంత ఉంటుంది. కానీ మీరు ముందుగా కష్టించాలి, శ్రమించాలి.
శ్రమించి కష్టపడితేనే ఫలితం వస్తుంది. ఇక ఇంట్లో కూర్చుంటే నేను పైసలు పెట్టినా కదా నాకు ఏం రాదు, ఏం రాదు. పైసలు పెడితే ఖర్చులు మాత్రం ఉంటాయి. ఖర్చులకు భయపడకుండా ప్రతి మీటింగ్కు ఈనాలి. అసలు పోయి మీరు అక్కడి నుంచి వచ్చారంటే చాలా గొప్ప సంతోషం, నాకు సంతోషం అనిపిస్తుంది వినడానికి, చూడడానికి వచ్చినట్టు. నేను కూడా చాలా ఎక్కువ తిరిగిన, మాకు సహకరించిన డైరెక్టర్లకు, మా ఎన్జిఓ గారికి, సంపత్ సార్ గారు కూడా పూర్తిగా సహకరించారు. వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.
అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ, ఈ వేదికను అలంకరించినటువంటి మా ఎన్జిఓ సంపత్ సార్ గారికి, మా ఎండి మల్లేశం సార్ గారికి, అలాగే మహిళా మనురాలు ఎన్జిఓ గారికి, మా డైరెక్టర్ అయినటువంటి యంగ్ పర్సన్, మొన్ననే నూతనంగా సర్పంచ్ కూడా మేము గెలిపించడం జరిగింది. అలాగే మా director, one of the member Anjanna గారు, లతా మేడం అండ్ రమణారెడ్డి గారు, మా విలేకర్ గీరన్న గారు డైరెక్టర్. ఇందులో 11 మంది డైరెక్టర్లు కలిసికట్టుగా పనిచేస్తూ దీన్ని ఒక ఆదర్శంగా, ఈ జిల్లాలనే ఒక ఆదర్శంగా నిలపాలనేటువంటి సంకల్పంతో మేమందరం కూడా ఒక నిర్ణయానికి వచ్చి, సారు ఎక్కడ కూడా ఏ సందర్శనకు రావాలంటే ఎంత కష్టమైనా, నష్టమైనా, ఎన్ని ఇబ్బందులైనా కూడా మేము సందర్శన చేయడం అనేది జరుగుతున్నది. వారి ఆధ్వర్యంలో మేము ముందుకు వెళ్తున్నాము. మాకు గ్రాంట్ కూడా ఇప్పించినందుకు ఆ సారుకు ఈ రోజు మేము కంగ్రాచులేషన్ చెప్పడం జరుగుతున్నది. ఎందుకంటే మా లక్ష్యం ఏంటంటే పొన్నగుట్ట మల్లికార్జున స్వామి మిల్క్ ప్రొడ్యూసర్ కంపెనీని ఎన్నుకొని దీనిని మేము ఇప్పుడు నడిపించడం జరుగుతున్నది. ఇక్కడ మేము మిల్క్ సిల్లింగ్ సెంటర్ పెట్టాలనేటువంటి ఆలోచన కూడా ఉన్నది. సార్ వారి ఆధ్వర్యంలో అది త్వరలో కూడా ఇక్కడ పెడుతున్నాము. దానికి సపోర్ట్గా మేము ఇక్కడ మరి అందరూ ఇక్కడ రైతులు ఎక్కువ వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు కనుక, మరి మా రైతులకే ఇక్కడ 650 మంది సభ్యులు ఉంటారు. వారికి అన్నా మేము మందు బస్తాలు, పురుగు మందులు అన్నీ కూడా అందియాలనేటువంటి ఆలోచనతోని మేము షాప్ కూడా పెట్టడం జరిగింది. ముందు ముందు మేము ఇక్కడ వడ్ల కొనుగోలు కేంద్రాన్ని కూడా ఒకటి నెక్స్ట్ తీసుకోవాలి అనేటువంటి ఆలోచనతోని మేము ఉన్నాము. దాన్ని తీసుకోవడానికి మా మేడం గారు కూడా సహాయ సహకారాలు అందిస్తారు. అట్లాగే దీనిని ఒక 5 సంవత్సరాలలో ఒక ఆదర్శంగా తీసుకుపోవడానికి మేము పట్టుదలతో పనిచేస్తున్నాము. మీరు కూడా అలాగే మాలాగే మనిషికి 2000, 3000 తీర్మానం చేసుకొని మీరు వాటాధనం పొదుపు చేసుకొని మీరు కూడా మాలాగే ప్రభుత్వం ద్వారా గ్రాంట్ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. మీరు కూడా మాకంటే ఇంకా మంచిగా నడపాలనేటువంటి ఆలోచన మీ అందరికీ కూడా మేము తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మా డైరెక్టరు రమేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.